పరిశుద్ధుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినం మన ధ్యానం నిమిత్తము గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. ఆ వెంటనే మత్తయి 10:38లో సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అన్నాడు. అండి అదే మాట మనం రోజు ధ్యానం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా ఆ మాటలో నుంచే ఇంకొక వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వాక్యాన్ని చదువుకుందాం.
అప్పుడు యేసు తన శిష్యులను చూసి,
అప్పుడు యేసు తన శిష్యులను చూచి,
ఎవడు నన్ను వెంబడింపగోరిన
ఎవడు నన్ను వెంబడింపగోరినా
ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని.
తన్ను తాను ఉపేక్షించుకొని అన్నాడు. ఏంటి సరిపోద్ది అమ్మా. నన్ను వెంబడించాలనుకునేవారు ఎలా వెంబడించాలంట? తనను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని వెంబడించాలి అన్నాడు. ఈ మాట ఒక్కటే మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, అల్పుడనైన నన్ను, నిష్ప్రయోజకుడైన నన్ను మీరు అంగీకరించి మాతో మీరే మాట్లాడి మీ యొక్క పరలోకపు సింహాసనం యొద్ద నుంచి మాలో మీరు చేయను దర్శించిన కార్యాలన్నీ చేయమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి పెడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, అక్కడ చదువుకున్న వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు గారు అంటారు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అంటారు. అలాగే మత్తయి సువార్తలో మత్తయి గారు అంటారు, ఎవరైనాను ఆయనను వెంబడించాలనుకుంటే తన సిలువను తాను ఎత్తుకుని ఆయనను వెంబడించాలి అంటారు. ఇక్కడ అదే మత్తయి కొంచెం ముందుకి ఒక మెట్టు ముందుకేసి అంటాడు ఆయనను వెంబడించాలనుకునే ప్రతివారు కూడా తనను తాను ఉపేక్షించుకుని అప్పుడు సిలువనెత్తుకుని ఆయనను వెంబడించాలి అంటాడు. ఉపేక్ష అంటే వద్దనుకోవటం, అపేక్ష అంటే కావాలనుకోవడం అండి. ఉపేక్ష అంటే ఏంటండి? వద్దనుకోవడం. అపేక్ష అంటే ఏంటండి? కావాలనుకోవడం. కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఒకరు నేను యేసు ప్రభుల వారిని వెంబడించాలి అని అనుకుంటే ముందు తనని తాను వద్దనుకోవాలంట. ముందు తనను తాను, నన్ను నేనే వద్దనుకుంటే అప్పుడు ఆయనను వెంబడించగలిగిన అర్హత సాధిస్తాను అన్నట్టు.
నన్ను నేను వద్దనుకుని తనను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని ఆయనను వెంబడించాలి అన్నాడు. కాబట్టి ప్రియులరా, మనలో ఉపేక్ష రావాలి. ఏం రావాలండి? ఆ యేసు ప్రభుని వెంబడించే ప్రతి వారు ఆయనలాగా తయారవ్వాలనేది సారాంశం. ఇప్పుడు ఆయనలాగా తయారవ్వాలనే సారాంశంతో వెంబడించాలని సిద్ధపడే ప్రతి ఒక్కళ్ళకి ఉండాల్సిన ప్రాథమికమైనటువంటి అవగాహన ఏమిటంటే, ఆయనను వెంబడించాలి, ఆయనలాగా తయారవ్వాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా తనను తాను ఉపేక్షించుకోవాలి, తనను తాను వద్దనుకోవాలి. అదేంటి, నన్ను నేనే ఎలా వద్దనుకుంటాను? నాకు ఏదైనా దెబ్బ తగిలితే నన్ను నేను ప్రేమించుకుంటాను కదా, నాకు ఏదైనా అవసరమైతే నన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా. ఏమంటే చూసుకుంటాం, చూసుకోమా ఏమండి? జాగ్రత్తగా చూసుకుంటాం కదా. నన్ను నేను ఎలా వద్దనుకుంటాను అనేది మనం అనుకుంటూ ఉంటున్నాం. కానీ లూకాసువార్త 9వ అధ్యాయం 23వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, ప్రతి దినము తన సిలువనెత్తుకుని ఉపేక్షిస్తూ ఆయనను వెంబడించాలి అంటాడు. లూకా 9:23, లూకా 9:23 త్వర త్వరగా దొరికింది ఎవరికైనా?
ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను
ఎట్లా నేను ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
తను తాను
తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అంటాడు.
ప్రతిదినము.
ఏమండి, ప్రతి దినము ఎవరి సిలువను వాళ్ళు ఎత్తుకోవాలంట, ఆయనను వెంబడించాలంట. వీటికి అన్నిటికంటే ముందు తనను తాను ఉపేక్షించుకునే అలవాటు కలిగి ఉండాలి, నేర్చుకోవాలి అంటాడు. ఇప్పుడు అలాగే తీతు భక్తుని అడిగితే, ఏమండి ఏమి మనం వద్దనుకోవాలి అని తీతు భక్తుని అడిగితే తీతు భక్తుడు అంటాడు. తీతు పత్రిక 2వ అధ్యాయం 12వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, తీతు పత్రిక ఆఖరిలో ఉంటుంది. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, భక్తిహీనత, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి అప్పుడు మనం మన సిలువనెత్తుకుని ఆయన వెంబడించాలి ప్రతిరోజు అన్నట్టు. అండి, ఇప్పుడు మనకి శరీరంలో ఉన్నాం కాబట్టి మనం బ్రతికున్నంతకాలం ఎందులో ఉన్నాం? శరీరంలో ఉన్నాం. ఈ శరీరంలో ఉన్నాం మనం కదా. మనం చచ్చిపోతే ఎవరైతే చచ్చిపోయారో ఆయన్ని అందరూ అంటారు, పలానా ఆయన చచ్చిపోడండి అంటారు, వెళ్ళిపోడండి అంటారు. అదేంటి ఇక్కడే ఉంది కదా బాడీ అంటే, ఈ శరీరం ఇదంతా ఉత్తిది కదా, ఇది ఉత్తిది. ఈ లోపల ఉన్న వ్యక్తి పేరు సుధాకర్, అలాగే ఆ లోపల ఉన్న వ్యక్తి పేరు నాగమణి గారు కదా. ఆ యొక్క ఏ వ్యక్తి అయినా లోపల ఉండే ఆత్మ పేరే అది. ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నట్టు. ఈ శరీరంలో ఆత్మ ఉన్నంత వరకే శరీరం కదులుతూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. ఆత్మ వెళ్ళిపోతే ఏండి, కదులు నానా, మాట్లాడినానా, నాకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయావు నానా అని ఎంత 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 గుంజినా చెప్పు నాన్న, మాట్లాడినానన్నా మాట్లాడరు, అయిపోయింది, టైం అయిపోయింది. కాబట్టి ఈ శరీరంలో ఏముందంటండి? భక్తిహీనత. ఏముందండి? భక్తిహీనత. ఇహలోక సంబంధమైన దురాశలు ఈ శరీరంలో ఉంటాయంటండి. ఆశ అంటే ఒకటి, దురాశ అంటే ఇంకొకటి. ఏండి ఆశ అంటే ఏంటి? ఆశ అంటే మనం ఆశపడాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను దైవికంగా ఎదగాలి. లేకపోతే పాపిష్టోళ్ళకి పాపిష్ట ఆశలు ఉంటాయి అండి. ఆశ వేరు, దురాశ వేరు. దురాశ అంటే అండి ఒకసారి ఆకాశంలో ఎగరాలి, ఒకసారి నాలుగు అంతస్తులు కట్టాలి, ఒకసారి పైకి వెళ్ళిపోవాలి, అభివృద్ధి అయిపోవాలి. ఇలా ఇది దురాశలు ఉంటాయనమాట అండి ఈ శరీరంలో, రకరకాల దురాశలు, ఇహలోక సంబంధమైన దురాశలు. అలాగే భక్తిహీనతను ఏం చేయాలంటండి? వద్దనుకోవాలి. అమ్మ నా మాట అర్థమవుతున్నాయా? ఏమనుకోవాలి? వద్దనుకోవాలి. తనను తాను అంటే నా మట్టుకు నా లోపల ఏమున్నాయంట? భక్తిహీనత ఉన్నది. ఇహలోక సంబంధమైన లోకంలో పుట్టినాం కాబట్టి, లోకంలో బతుకుతున్నాం కాబట్టి ఇహలోక సంబంధమైన దురాశలు నా లోపల ఉంటాయి. లేవని అంటే అంత అబద్ధం ఇంకేం ఉండదు, ఉంటాయి. వీటిని మనం వద్దనుకోవాలా. అందరూ కావాలనుకుంటారు, మనం ఏమనుకుంటాం? వద్దనుకోవాలి. నాకొద్దు, నేను దేవుణ్ణి వెంబడించే వ్యక్తిని, నాకొద్దు, నేను వాటిని వద్దనుకుంటున్నాను అనేటువంటి ఉపేక్ష మన లోపల ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే యెషయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వాక్యాన్ని కనుక మనం చూస్తే, నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుకోవాలి అన్నాడు. అంటే లంచం. ఏంటండి? ఏంటంటారు? లంచం అనమాట. నిర్బంధము వలన వచ్చు లాభమును ఏమనుకోవాలంట? వద్దనుకోవాలి. ఏమనుకోవాలండి? వద్దనుకోవాలి. చాలామంది ఈ లోకంలో ఏమండి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలైనా కలిసి వస్తుందంటే ఎవరు కాదనుకుంటారండి? ఏమ్మా, కలిసి వస్తుందంటే ఎవరు కాదనుకుంటారు? కొంచెం కమిషన్ వస్తుందంటే ఎవరు వద్దనుకుంటారు కదా? కొంచెం ఏదో లబ్ధి కలుగుతుందంటే ఎవరు వద్దనుకుంటారు? మన కష్టార్జితం అయితే సంతోషమే, ఆనందంగా తీసుకోవచ్చు. కానీ దేవుని బిడ్డలే.
అడ్డం పెట్టి ఇప్పించినందుకు గాను ఆవిడికి ఏం చేయాలా? 10,000 రూపాయలు లోన్ ఇస్తే దేవునికి స్తోత్రం ఎంతో ఉంటుంది అక్కడ, అంత ఇచ్చేవలసిందే. ఇస్తేనే, లేకపోతే లేదు. ఇంకా నిర్బంధము వలన వచ్చు లాభమును ఏమనుకోవాలంట? వద్దనుకోవాలి. నువ్వు అడగలేదు, వాళ్ళంతరాలు సంతోషంగా ఇచ్చిన వద్దనుకోవటం. అది నేర్చుకుంటే అప్పుడు మనం మన సిలువను ఎత్తుకుని ఆయనను వెంబడించే వారిలో ఉండగలుగుతాం. అంతేగాని ఏది పడితే గడ్డి కరిసేసి టైప్ అయితే, అలాగే ఏది పడితే అదే జేబులో పెట్టేస్తే, అసలు నిన్ను ఉపేక్షించుకోవటమే రాకపోతే మనము మన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించలేము. ఆయన స్వరూపంలోకి, ఆయన స్వభావంలోకి మనము ఎప్పటికీ మారలేము. అర్థమైన వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. వద్దనుకోవటం ఏండి, నా టైం లోపల నేను ముగిస్తాను, ఎక్కువసేపు కదా, 20 నిమిషాల కన్నా ఎక్కువ లేదు. ఏండి, వద్దనుకోవటం చెప్పండి, ఏమనుకోవాలి? వద్దనుకోవటం. ఇప్పుడు ఈ శరీరం ఉంది కదా, ఏమంటే శరీరం ఉంది కదా, ఈ శరీరం ఏమంటుందంటే, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళగానే మధ్యాహ్నం బాగా కష్టపడ్డాను అనుకోండి, చాలా ఒళ్ళంతా నలిగిపోయింది అనుకోండి, ఇంటికి వెళ్ళగానే ఇలా బాగా రెస్ట్ లేదు, కాళ్ళు పీకేస్తున్నాయి, మోకాళ్ళు లాగేస్తున్నాయి, పడుకో అని చెప్తుంది ఈ శరీరం కదా. శరీరం పడుకో అని చెప్తే ఆత్మ అంటది, అయ్ ప్రార్థన చేసుకో అంటది. ఇప్పుడు నేను ఏది వద్దనుకోవాలి, ఏది కావాలనుకోవాలి చెప్పాడు మీరే. ఏది వద్దనుకోవాలి, ఏది కావాలనుకోవాలి ఏమండి? ఏది వద్దనుకోవాలి, ఏది కావాలనుకోవాలి చెప్పండి అమ్మా. పడుకోవడం వద్దనుకోవాలి, ప్రార్థన చేయటం కావాలనుకోవాలి. అలాంటి నడిపింపులోకి మనం రావాలి. ఈ శరీరం కోరుకుంటుంది నిద్ర, రెస్ట్ తీసుకో, ఓపిక లేదు. శరీరం రెస్ట్ తీసుకోమని కోరుకుంటుంది, నిద్రపోమని కోరుకుంటుంది. కానీ మనం నిద్ర వద్దనుకోవాలి. ఏమనుకోవాలి? నిద్ర వద్దనుకోవాలి. నిద్రపోవాలి, శరీరం కాబట్టి నిద్రపోవాలి. కానీ ఒక 5 గంటలు సరిపోతాయి. సరిపోతాయా? అలవా 12 గంటలు పడుకుంటే 5 అవ్వకుండా లెగిస్తే సరిపోతే చాలా సరిపోద్ది. మరి సాయంత్రం 8 అవ్వకుండా పడుకుంటారు, పొద్దున్న 8 అయినా లేగరా కదా అండి. శరీరం ఎలాగ చెబితే అలాగా కావాలనుకునేవారు ఆయన్ని వెంబడించలేరు. అది నేను చెప్పేది పాయింట్, మీకు అర్థమైందో లేదో. తనను తాను అనగా నన్ను నేను ఏమనుకోవాలి? కావాలనుకుంటే నేను వెంబడించలేను. ఈ శరీరం నన్ను నేను కావాలనుకున్నాను అనుకోండి, ఏం చెప్తుంది ఈ శరీరం? పడుకో అంటది. వద్దనుకుంటేనే ఆయన్ని వెంబడించగలుగుతాను.
కావాలనుకుంటే అపేక్ష, నేను కావాలనుకుంటే నేను కోరుకున్నదల్లా నేను నా సిలువను ఎత్తుకుని ఆయనను వెంబడించలేను. ఎప్పటికీ ఆయన స్వరూపం ఆయన స్వభావం నాలో రాదు అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక ఆయన ప్రతి పూట మొక్క లేకపోతే ముద్ద దిగదంట. అలాగ అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి ఆయనకి. పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టేశారు, పెద్దోడు అయిపోయాడు, గొప్ప వ్యక్తి అయిపోయాడు, సేవకుడు అయిపోయాడు, అనేక వందల వేల మందికి వాక్యం చెప్తున్నాడు. ఒక రోజున ఇంకొక సేవకులు వాక్యం చెబుతుండగా ఆయనతో దేవుడు మాట్లాడాడు. నీవు నిన్ను నీవు వద్దనుకుంటేనే వెంబడించగలవు అన్నట్టుగా ఆ టాపిక్లో ఆయన వాక్యం చెబితే ఆయన ఆ రోజే తీర్మానం చేసుకున్నాడంట. నాకు ఇష్టమైంది, నేను కావాలనుకునేది మాంసం, ఇది వద్దనుకుంటున్నానని తీర్మానం చేసుకున్నాడంట. అప్పటి నుంచి మాంసం జోలికి ఎలా, ఏ టైప్ మాంసమైనా వద్దు, అసలు ఏది చెప్పినా ఇస్తరాకులు వడ్డించనిచ్చేవాడు కాదంట. వద్దనుకున్నాను అంతే. నువ్వు ఏం వద్దనుకోగలదు? అలంకరణ వద్దనుకోగలదువా? రంగులు పూసుకోవటం వద్దనుకోగలదువా? జిగేలు జిగేలు వస్త్రాలు వద్దనుకోగలదువా? ఏమండి, మాకు సఫారీలు ఉంటాయి. మాకేముంటాయి? సఫారీలు ఉంటాయి. వేసుకుంటే చాలా అఫీషియల్ లుక్ బాగుంటుంది, ఉంటాయి చాలా అలాగే ఉంటాయి. కుట్టించుకుంటాక మనసు ఒప్పదు. వద్దనుకుంటున్నాం అంతే. ఏమనుకుంటున్నాం? వద్దు వద్దు. దేవుడు చెప్పినట్టుగా తగుమాత్రపు వస్త్రములు. ఏం చెప్పాడు దేవుడు? తగుమాత్రపు వస్త్రములు అనగా శరీరమంతా వస్త్రంతో కప్పుకోవడానికి ఒక తక్కువ, బాగా చీప్ అన్నట్టు కాదు కానీ తగుమాత్రపు వస్త్రములు అని దేవుడు వాక్యంలో ఉంది కాబట్టి తెల్ల చొక్క తెల్ల పెంట, తగుమాత్రపు వస్త్రం. ఒక్కొక్కడు చొక్కా 30,000 ఉంటుందంట, 25,000 ఉంటుందంట, అలాంటివి వేసుకుంటారంట. మరి స్త్రీలైతే దేవునికి స్తోత్రం, మీకు తెలవాలి, నాకు తెలీదు అవి ఎంత ఖరీదు ఉంటాయో ఏంటో. ఏండి, మనము మనల్ని మనం వద్దనుకోవాలి. మన వస్త్రధారణ విషయంలో ఖరీదు వద్దనుకోవాలి. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా వెళ్ళేసరికి తేలిపోతాం. తేలిపోతామా? తేలిపోమా? తేలిపోతాం. ఖరీదైన వస్త్రముల దగ్గరికి వెళ్ళేసరికి మనం ఇది వద్దనుకోవాలి. షాపు దగ్గరికి వెళ్ళినప్పుడు, కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మనం అప్పుడు గుర్తు రావాలి మనకు వాక్యాలు, ఖరీదు వద్దు, తగ్గ మాత్రపు వస్త్రం ఇవ్వండి అని. మనకు తగ్గ, మన దగ్గర డబ్బున్న వాళ్ళమైనా ఉద్యోగస్తులమైనా తగు మాత్రపు వస్త్రం అన్నట్టుగా మనం జాగ్రత్తగా దానిని తెచ్చుకుని మనం తగు మాత్రపు వస్త్రములు వేసుకోవటం మనం వద్దనుకోవటం, అలాగే అలంకరణ వద్దనుకోవటం, కడుపు నుండి పీకిదాకా తినేయటం వద్దనుకోవటం, అలాగే నిద్ర ఎనిమిది అవ్వకుండా పడుకుని పొద్దున ఎనిమిదైనా సరే లేకుండా ఇంకా పడుకో, ఇంకా తిరుగు, దొర్లు, ఇంకా అటు ఇటు, ఇంకా అలాగ ఇలాగ అన్నట్టుగా ఇంకా సోమరపోతులాగా వద్దనుకోవాలి.
అలాగన అన్ని విషయాల్లోనూ చాలామంది పొగడతలు కావాలనుకుంటారు. దేవుని వెంబడించే వాళ్ళు ఏమొద్దనుకోవాలి? పొగడతలు వద్దనుకోవాలి. దేవుణ్ణి మహింపరచాలి, నేనంతట నన్ను తగ్గించుకునే మనస్తత్వం కలిగి ఉండాలి. ఇలాగున ప్రతీది కూడా మనం ఈ లోకంలో ఈ శరీరం అనేకమైన కోరుకుంటుంది. నన్ను మెచ్చుకోవాలందరూ కోరుకుంటారు, నన్ను పొగడాలని కోరుకుంటారు, ఖరీదైన వస్త్రాలు వేసుకోవాలని కోరుకుంటారు, ఏమండి ఖరీదైన ఆహారం తినాలని కోరుకుంటారు కదా. ఏమండి అధిక మాంసం తినేవాడితో సహవాసం చేయొద్దని బైబిల్లో రాసి ఉంది కదా. మరి ప్రతి పూట తినేస్తే మనం ఏమి వెంబడించగలుగుతావు? మాంసం ఎక్కువ తినేస్తే కోరికలు ఎక్కువైపోతాయంట, పాపం ఎక్కువ చేస్తారంట. కాబట్టి ఈ బైబిల్లో చెప్పిన ఈ వాక్యాలన్నీ జాగ్రత్తగా మనం గమనించుకుని ఏది వద్దనుకోవాలో ఏది కావాలనుకోవాలో అర్థం చేసుకుంటే మనం ఉపేక్షించుకోవడం అర్థమై మనల్ని మనం ఉపేక్షించుకుంటే, నన్ను నేనే వద్దనుకోవడం అంటే నన్ను నేను చంపేసుకోవడం కాదు, నన్ను నేనే వద్దనుకోవడం అంటే ఏది వద్దనుకోవాలి ఏది కావాలనుకోవాలో ఉపేక్షించుకోవడం ఏంటో అర్థమైతే, మా చిన్ననాటితనంలో మా పాస్టర్ గారు, నేను ఇంత ఉన్నప్పుడు మేము వెళ్ళి పాస్టర్ గారు ఎంత ఎట్టించుకున్నాడు అన్నం, మా చిన్నపిల్లలు తినేస్తాడు అంత ఎట్టించుకున్నాడు అన్నం, అంతలోనే అంత పచ్చడి వేసుకుని ఓ ముద్ద తిని, అంత పెరిగేసుకుని ముద్ద తిని, అంతే అయిపోయింది భోజనం. ఇది ఎట్రా ఇంత తక్కువ తింటారు పాస్టర్ గారు అనుకునేవాడిని నేను. ఒకసారి చెప్తుంటే విన్నాను, కడుపు నిండా తింటే నిద్ర వస్తుంది, ప్రార్థన చేయలేం. ఇంత తింటే కడుపులో 4 భాగాలు ఉంటే ఒక భాగం నిండుతుంది, 3 భాగాలు ఖాళీగా ఉంటుంది, మంట మండుతూ ఉంటుంది, లోపల ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ ఆకలి ఆ మంట ఎత్తా ఉంటే నిద్ర రాదు. మోకరిస్తే కాళ్ళు వంగుతాయి, మోకాళ్ళు వంగుతాయి, చేతులు ఎత్తే చేతులు వంగుతాయి, ప్రార్థన చేస్తాకి కళ్ళు సహకరిస్తాయి, కళ్ళు మూతలు అడవు. దేవునితో ఆత్మీయంగా ఎదగటానికి చాలా ఉపయోగపడుతుంది. బతకటం కోసం తినాలి, తినటం కోసం బతకూడదని చెప్పాడు ఎవరికో. అప్పుడు విని అబ్బా అనుకున్నాను నేను. కాబట్టి ప్రియులారా, భక్తులు ఉపేక్షించుకున్నారు, తిండికాడ ఉపేక్షించుకున్నారు ఏమండి, అన్ని విషయాలను ఉపేక్షించుకున్నారు. ఆయన నడిచి వచ్చేసేవాడండి. పెద్ద పెద్ద చర్చిలు 12-13 చర్చిలు కట్టాడు ఆయన, 12-13 ఊర్లలో. బోలెడంత ధనం ఆయనకి దేవుడు ఇస్తుండేవాడు. చెప్పులు కొనుక్కుంటా కూడా ఆలోచించేవాడు ఆయన. నడిచి వచ్చేసేవాడు, చెప్పులు లేకుండా వచ్చేసేవాడు. నన్ను ఇలా చేయబట్టుకుంటే ఆయన కూడా నేను వెళ్ళేవాను అనమాట. ఇదేంటి ఈయన చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చేస్తాడు అనుకునేవాడు నేను. ఎవరితో చెప్తుంటే విన్నాను, దేవుని సొమ్ము దేవునికి లెక్క అప్పగించాలని చెప్తున్నాడు. అమ్మ బాబాయ్, ఇటు చెప్పులు కొనుక్కుంటా కూడానా అనుకునేవాడిని.
తిండి దగ్గర లెక్క అప్పచెప్పాలి, మనం వాడే దగ్గర లెక్క అప్పచెప్పాలి. ప్రతిదీ ఉపేక్ష, వద్దనుకోవడం, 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 ప్రతీది వద్దనుకోవడమే. మరి ఏం కావాలి? ప్రార్థనలో ఎదగాలి. ఏం కావాలి? ప్రభువును చూడాలి. ఏం కావాలి? పరవశుణ్ణవ్వాలి. ఏం కావాలి? ఆయన రూపంలోకి, ఆయన స్వభావంలోకి మారిపోవాలి. ఏం కావాలి? ఆయన వలె సిలువనెత్తుకుని ఆయన వలె సిద్ధపడాలి, అనేకులను రక్షణలకు నడిపించాలి. ఇంకెంతకన్నా ధ్యేయం లేదు అన్నట్టుగా వారు సిద్ధపడ్డారు, వారు బ్రతికారు, మనకి మాదిరిని చూపించి వెళ్ళారు. ఇందు నిమిత్తము తేలుచున్న ఫలితార్థమేమనగా మనందరం కూడా ఆయనను సిలువనెత్తుకుని మనం వెంబడించాలని ఆశపడితే మనలను మనం ఏం చేసుకోవాలంట? ఉపేక్షించుకోవడం, వద్దనుకోవడం నేర్చుకోవాలని ఇందు మూలంగా దేవుని వాక్యాన్ని బట్టి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగున ప్రతి విషయంలో మనల్ని మనం వద్దనుకుని ఆయనను వెంబడించడానికై సిద్ధపడి ఆయన స్వభావంలోనికి, ఆయన స్వరూపంలోనికి మన సిలువనెత్తుకుని ప్రతిదినము ఆయనను వెంబడించేటట్లుగా దేవుడు మనందరినీ సిద్ధపరుచునుగాక. ఆమేన్. God bless you. మహాపరిశుద్ధమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఒక ఉన్నతమైన ఉపదేశం కొరకు మీకు స్తోత్రాలు. ఏమి వద్దనుకోవాలో, ఏమి కావాలనుకోవాలో మాకందరికీ నేర్పించి, వద్దనుకోవలసిన వాటన్నిటిని కూడా వద్దనుకుని మమ్మల్ని మేము ఉపేక్షించుకుని మా సిలువనెత్తుకుని ప్రతిదినం మమ్మల్ని వెంబడించే అంతటి కృప మా అందరికీ దయచేసి మాకు నేర్పించి మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.